నమస్తే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని టీడీపీ కూటమి బుజ్జగిస్తుందా? ఆయన అసెంబ్లీని రావడానికి తీసుకొచ్చేందుకు శతవిధాలా ప్రయత్నిస్తుందా అంటే ప్రస్తుతం అవుననే సమాధానం ఏపీ పొలిటికల్ సర్కిల్లో వినిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓటమి తర్వాత ఒకే ఒక్కసారి అసెంబ్లీకి ఆయన హాజరయ్యారు. కొద్ది రోజులుగా అసెంబ్లీ సమావేశాలు కూడా జరుగుతున్నాయి. కానీ అయినా కూడా ఆయన మొదటి రోజు హాజరయ్యారు. రెండో రోజు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి హాజరైనటువంటి దాఖలాలు లేవని చెప్పుకోవచ్చు. ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవడం, అదేవిధంగా స్పీకర్ జగన్పై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఆయన సభకు దూరంగా ఉంటూ ఉంటున్నారన్న చర్చ బయట నడుస్తుంది. అయితే వైసీపీ వర్గాలు మాత్రం చాలా స్పష్టంగా చెబుతున్నాయి, మేము పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నాయి, ఖచ్చితంగా మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందే. మేము ఒకవేళ వెళ్ళినా కూడా మాకు ప్రజా సమస్యలను ప్రస్తావించే విషయంలో, ప్రజా సమస్యల పరిష్కారం కోసం మేము ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేటువంటి క్రమంలో సంఖ్యాబలం వాళ్ళకు అధికంగా నూట అరవై ఐదు ఉంది కాబట్టి ఖచ్చితంగా మాకు మైకు ఇచ్చేటువంటి అవకాశాలు ఉండవని వైసీపీ నేతలు స్వయంగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్పుకొచ్చారు. వెళ్ళినా మైక్ ఇవ్వరు, ఇచ్చినా ప్రజా సమస్యలు ప్రస్తా ప్రస్తావిస్తుంటే ఖచ్చితంగా మైక్ కట్ చేస్తారు. సో వాళ్ళు సంఖ్యాబలం మందబలం ఎక్కువగా ఉంది కాబట్టి ఖచ్చితంగా మాపై ఎదురుదాడికి దిగుతారు, మాకు మైక్ ఇవ్వరు అని అనే సందేశాన్ని ప్రజల్లోకి జగన్మోహన్ రెడ్డి బలంగా తీసుకెళ్లడంలో సక్సెస్ అయ్యారనడంలో ఏమాత్రం సందేహం లేదని చెప్పుకోవచ్చు. ఇక జగన్మోహన్ రెడ్డిని ఎందుకు కూటమి సర్కారు బుజ్జగిస్తుంది అనే విషయానికి వస్తే, ఈ నెల ఇరవై నాలుగున jagan ఢిల్లీలో జంతర్ మంతర్ వేదికగా ఆయన ధర్నా నిర్వహించారు. ఏపీలో జరుగుతున్నటువంటి హత్యా రాజకీయాలు కావచ్చు, మరణకాండ కావచ్చు, హత్యా యత్నాలు కావచ్చు, ప్రభుత్వ ప్రైవేటు ఆస్తుల ధ్వంసం కావచ్చు, వైసీపీ నేతల ఇళ్లపై దాడులు కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలో jagan ధర్నా చేసి జాతీయ పార్టీల దృష్టికి తీసుకెళ్లడంలో, అంటే ఏపీలో జరుగుతున్నటువంటి పరిణామాలను జాతీయ పార్టీల దృష్టికి తీసుకెళ్లడంలో సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇండియా కూటమిలోని దాదాపు ఎనిమిది పార్టీలు ఆయన ఆయన ధర్నాకు హాజరయ్యాయంటే jagan ఏ ఏ స్థాయిలో సక్సెస్ అయ్యారో ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అందులోనూ కీలకంగా ఉన్నటువంటి ఇండియా కూటమిలో కీలకంగా ఉన్నటువంటి సమాజ్వాదీ పార్టీ, తృణమూల్ కాంగ్రెస్, డిఎంకే, ఆప్, అదేవిధంగా ఎన్సిపి ఎన్సిపి ఉద్ధవ్ ఠాక్రే శివసేన లాంటి పార్టీల నేతలు, ప్రతినిధులు, వాళ్ళ పార్టీల అధ్యక్షులు హాజరు కావడం ఇప్పుడు టీడీపీ కూటమి నేతల్లో గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్లయింది. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఒకవైపు అసెంబ్లీకి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డికి మైక్ ఇవ్వరు అన్న సందేశం ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఆయనను అసెంబ్లీకి తీసుకొచ్చేందుకు టీడీపీ కూటమి నేతలు శతవిధాలుగా ప్రయత్నిస్తున్నారు. ఎలా అంటే ఇటీవల అంటే గత ఇటీవల శాసనసభలో ఏపీ సీఎం చంద్రబాబు గత ప్రభుత్వంలో జరిగినటువంటి వాటిపై శ్వేతపత్రాల రూపంలో విడుదల చేస్తున్నారు. ఇటీవలే ఆర్థిక శాఖపై కూడా ఏపీ సీఎం చంద్రబాబు ప్రాంప్టర్ వేసి అసెంబ్లీలో చెప్పుకొస్తూ శ్వేతపత్రం విడుదల చేశారు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలోని తన పార్టీ కార్యాలయంలో ఒక మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఆ మీడియా సమావేశాన్ని కనుక ఒక్కసారి గమనిస్తే మీడియా సమావేశం ఇటు ఏపీ అసెంబ్లీలో ఏది ఆర్థిక ఆర్థిక శాఖపై శ్వేతపత్రానికి సంబంధించి చంద్రబాబు విడుదల చేసే ప్రక్రియ, ఈ రెండింటిని రెండింటి ఒకేసారి సైమంటేనియస్గా జరిగాయి. దాదాపు ప్రధాన మీడియా ఇటు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ను, అటు శాసనసభలో అంటే చంద్రబాబు శ్వేతపత్రం రెండింటిని కూడా దాదాపు కవరేజ్ చేశాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఒకసారి కనుక చూసుకుంటే దా చంద్రబాబు నాయుడు విడుదల చేసే శ్వేతపత్రాన్ని శ్వేతపత్రం వీడియోను కనుక యాభై వేల మంది వీక్షిస్తే jagan ప్రెస్ మీట్ను ఏడు లక్షల పైగా మంది ఏపీకి చెందిన వాళ్ళు వీక్షించడం ఇక్కడ విశేషం. దీంతో డిఫెన్స్ పడిన డిఫెన్స్లో పడినటువంటి కూటమి నేతలు ఏకంగా స్పీకరే jagan కనుక హౌస్ అసెంబ్లీకి వస్తే వారి సంఖ్యాబలాన్ని బట్టి ఖచ్చితంగా వాళ్ళకు మైక్ ఇస్తానని పదే పదే ఇటీవల అసెంబ్లీలో ప్రకటించారంటే jagan వాళ్ళు ఏ స్థాయిలో బుజ్జగిస్తున్నారో, ఏ స్థాయిలో అసెంబ్లీకి jagan తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా మంత్రులు సైతం అంటే ఒంటికాలుపై లేచేటువంటి అంటే jagan ఒంటికాలుపై లేచేటువంటి మంత్రులు సైతం, అనిత లాంటి మంత్రులు కూడా jagan అసెంబ్లీకి వస్తే మేము మైక్ ఇస్తాం, ప్రజా సమస్యలు ప్రస్తావించవచ్చు, ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకో తీసుకురావచ్చు అనే రీతిలో కూడా మంత్రులు మాట్లాడుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి అంటే అసెంబ్లీకి రాకుండా ఉన్నప్పటికీ కూడా బయట ఎంత సక్సెస్ అయ్యారో అన్నది కూడా రాజకీయ విశ్లేష వర్గాల్లో ఒక చర్చ నడుస్తుంది. గత గడిచిన ఎన్నికల్లో విషయానికి వస్తే గత గడిచిన ఎన్నికల్లో నేను అభిమన్యుడిని కాదు అర్జునుడిని అని అని చెప్పి కూడా ప్రతి ఎన్నికల ప్రచార సభల్లో జగన్మోహన్ రెడ్డి ప్రస్తావించారు, చెప్పుకొచ్చారు. సో ఇప్పుడు జరుగుతున్నటువంటి పొలిటికల్ సినారియాలో అసెంబ్లీకి వెళ్లకుండా కూడా ఆయన అర్జు తాను అర్జునుడేనని కూడా నిరూపించుకోవడంలో సక్సెస్ అయ్యారు. ఎందుకంటే ప్రజల్లోకి ఒక బలంగా ఒక సందేశం వెళ్ళింది. వీళ్ళు నూట అరవై ఐదు మంది కూటమి నేతలు ఉన్నారు, jagan వెళ్ళినా కూడా jagan మైక్ ఇవ్వరు, ప్రజా సంస్థలు ప్రస్తావి ప్రస్తావన ఇవ్వరు. మళ్ళీ స్పీకర్ కాకముందు అయ్యన్న పాత్రుడు గెలిచిన తర్వాత ఎలాంటి మాటలు మాట్లాడారో చూసాం. జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుంటే కూడా మైక్ కట్ చేస్తారు, ఆయనను అవమానించే రీతిలో మంత్రులు టీడీపీ నేతలు వ్యవహరిస్తారనేది కూడా ప్రజల్లోకి బలంగా వెళ్ళినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆయనను బుజ్జగించో ఆయనను ఆయన ఆయనకు మద్దతుగా మాట్లాడుతూనో అసెంబ్లీకి వస్తే మైక్ ఇస్తాం, మీకు కావాల్సినంత సేపు ఇస్తాం, ఎంతసేపు అయినా మాట్లాడండి అనే రీతిలో కూడా మంత్రులు స్పీకర్లు స్పీకర్ మాట్లాడడమే ఇప్పుడు పెద్ద చర్చానీయాంశంగా మారింది. సో ఇటువంటి పరిస్థితుల్లో మరి jagan అసెంబ్లీకి వెళ్ళనని అంటే ఆ అసెంబ్లీకి వెళ్ళే విషయంలో పునరాలోచించాలని కూడా వాళ్ళు కోరుతున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద మాత్రం jagan దెబ్బకు ఇటు కూటమి నేతలు అటు ఢిల్లీ ధర్నా దెబ్బకు కావచ్చు, ఇటు అసెంబ్లీకి jagan వెళ్ళకపోవడం విషయంలో మాత్రం కూటమి నేతలకు మాత్రం మింగుడు పడడం లేదు. ఖచ్చితంగా jaganను అసెంబ్లీ సమావేశాల్లో కార్నర్ చేయాలి, jaganను అవమానపరిచే రీతిలో అసెంబ్లీ సమావేశాల్లో వ్యవహరించాలనుకున్న టీడీపీ నేతలకు మాత్రం పెద్ద ఎదురు దెబ్బగానే భావించవచ్చు. jagan మాత్రం ఈ విషయంలో ప్రజల్లోకి బలంగా అసెంబ్లీకి వెళ్ళే విషయంలో బలంగా తీసుకువెళ్ళడంలో సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు.